నమస్తే, welcome to Valmiki news. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రఘాతుకాన్ని నిరసిస్తూ వేలాది మంది ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు గురువారం సాయంత్రం భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. జీవీఎంసీ 95 వార్డులోని జనసేన పార్టీ కార్యాలయం వద్ద మౌన దీక్ష చేపట్టి భారతమాత జై, ఉగ్రవాదం నశించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్కడి నుండి జీవీఎంసీ 97వ వార్డు చిన్న ముసిడివాడ జంక్షన్ వరకు భారీ ర్యాలీ జరిగింది. కాగడాలు, కొవ్వొత్తులు చేపట్టి ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలని, పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. చిన్న ముసిడివాడ జంక్షన్ లో మానవహారం నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రశాంతమైన భారతావనిలో చిచ్చు పెట్టేందుకు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కుట్రలు పన్నుతున్నారని, వారిని తుదముట్టించేందుకు సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. ఉగ్రమూకల చేతుల్లో 28 మంది పర్యాటకులు అసువులు బాయటం, వందలాది మంది గాయపడటం అత్యంత కిరాతకమని, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రవాదం అంతు చూడాల్సిందేనని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో పనిచేస్తుందని వెల్లడించారు. కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు గొర్లె రామునాయుడు, మంద సుధా, పెన్నింటి పార్వతి, సేనాపతి సోమశేఖర్, కరకదేముడు, కంచిపాటి మధు, గొర్లె అప్పారావు, ఆర్ఎస్ నాయుడు, ఐతి సింహాచలం, దాడిపోగ లింగస్వామి, గల్లా శ్రీనివాసరావు, దాట్ల మధు, గొల్లవిల్లి శ్రీనివాసరావు సహా ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొని నిరసన చేపట్టారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద చర్యలో సుమారు 27 మంది చనిపోవడం జరిగింది. అమాయకులు, వాళ్ళు చనిపోతారన్న విషయం కూడా వాళ్ళకు తెలియదు. అలాంటి అమాయకులకు నిరసనంగా పెందుర్తి నియోజకవర్గం నుంచి మానవహారం క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇలాంటి దుశ్చర్యలని ఇక మీద సహించబోము, సహించడానికి వీల్లేదు. మన భారతదేశం అంతా కూడా ఏకదాటిగా ఒక్కటిగా నిలబడి దీనికి ప్రతిఘటించాలని మనవి.
పెందుర్తి నియోజకవర్గంలో పార్టీ ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి జరిపినటువంటి నిరసన ర్యాలీ అనేది పాల్గొనడం జరిగింది. శాసనసభ సభ్యులైనటువంటి పంచకర్ల రమేష్ బాబు గారి అధ్యక్షతన ఈ రోజు మహాకూటమి వీరందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. ఒక దుశ్చర్య అనేది ఒక ఉగ్రవాదులు చేసినటువంటి పిరికి బంద చర్య కూడా దీన్ని పరిగణించాలి. దీనికి ప్రతీకార చర్య ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మానవహారం నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
మా పెందుర్తి ఎమ్మెల్యే శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు అధ్యక్షతన ఈ రోజు ఉగ్రవాద చర్యలు ఏదైతే జరిగాయో మన జమ్మూ కాశ్మీర్ లో, దాన్ని తీవ్రంగా పెందుర్తి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అందరూ కలిపి ఇక్కడ మానవహారం జరిగిందండి. కొవ్వొత్తు ర్యాలీ చేశాము. ప్రస్తుతం మన పార్టీ ఆఫీస్ నుంచి చిన్నముషిడివాడ వరకు మౌన ర్యాలీ చేసి ఇక్కడ మన చిన్నముషిడివాడ జంక్షన్ దగ్గర మానవహారం చేశామండి. ఏదైతే ఉగ్రవాద చర్యలు ఉన్నాయో దీన్ని మొత్తం ఎన్డీఏ కూటమి అందరం కలిపి ఖండిస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. పెందుర్తి నియోజకవర్గం ఈ రోజు మా శాసనసభ్యులైనటువంటి పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాలతో ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో జరిగిన అరాచకంపై మానవహారం చేస్తూ, అలాగే 95వ వార్డు నుంచి 97వ వార్డు వరకు కూడా మేము మౌనవ్రతం చేస్తూ, అలానే ఈ రోజు ఇక్కడ 97వ వార్డులో మానవహారం చేసి వాళ్ళు చనిపోయిన కుటుంబాలందరికీ కూడా శాంతి చేకూరాలని, అలాగే అధ్యక్షుల వారు ఇచ్చిన పిలుపు మేరకు, ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు మా పెందుర్తి నియోజకవర్గం కూటమి నాయకులందరం కలిపి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ మానవ దుష్ట ప్రచారాన్ని అరికట్టకపోతే నిజంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. దీన్ని ఇంకా మేము ముందుకు తీసుకెళ్లి గట్టిగా మా కూటమి నాయకులందరూ ప్రయత్నించి దీన్ని ఇది చేస్తామని కోరుకుంటూ జై జనసేన.
పాకిస్తానీలు భారతదేశంపై చేతగాని దద్దమ్మల్లాగా, ఒక ఆడంగిల్లాగా కాశ్మీర్లోని పర్యాటకుల్ని కాల్చి చంపడం చాలా హేళనమైనటువంటి చర్యగా భారతదేశ ప్రజలందరూ భావిస్తున్నాం. దీన్ని ఖండిస్తూ మరి కూటమికి సంబంధించిన నాయకత్వం ప్రధానమంత్రి మోడీ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పెందుర్తి నియోజకవర్గం రూరల్ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో, పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి పంచకర్ల రమేష్ గారి ఆధ్వర్యంలో దాదాపు 3000 మందితో ఈరోజు మౌన దీక్ష, కాగితాల ప్రదర్శన, మానవాహారం ఈరోజు ఈ యొక్క పెందుర్తి నియోజకవర్గ కోడల్లో, చిన్నముషివాడ కోడల్లో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పిరికితనంగా చేస్తున్నటువంటి చర్యల్ని భారతదేశం తప్పకుండా తిప్పి కొడుతుంది. ఆల్రెడీ కూటమి నాయకత్వం ప్రధానమంత్రి గారు యుద్ధం ప్రకటించారు. వాళ్ళకి మూడింది. అమాయకులైనటువంటి ప్రజల్ని వాళ్ళు హింసిస్తూ భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఏదైతే అది ఉన్నదో దాన్ని మేమందరం కూడా, భారతీయులందరం కూడా ముక్త కంఠంతో, ఏకకంఠంతో ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా పాకిస్తానీలకి సరైనటువంటి బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వాన్ని భారతదేశ ప్రజల తరఫున మేమందరం కోరుకున్నాం.
మొన్న జరిగిన ముష్కరుల దాడిలో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలే చనిపోయారు. అలాగే భారతదేశంలో చాలా మంది, అంటే కులాలకు అతీతంగా మనం ముందుకెళ్తున్నా సరేను, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఇలాంటి దుశ్చర్యలు జరుగుతున్నాయండి. ఈ ముష్కరుల చర్యని మనం అందరం కూడా ఖండించాలి. మనం అందరూ కూడా భారత మాతాకి జై అని ఎలా అంటున్నామో, మన అందరం కూడా సమ సమాజాన్ని నిర్మించాలంటే మొత్తం మతాలన్నీ కూడా ఆ అంకుట దీక్షతో ముందుకెళ్ళి అందరం కూడా సంఘటితం కావాలండి. కానీ ఇలాంటి దుశ్చర్యని ఎవరూ కూడా అసలు మనకి అందరికీ ఏడుపు వస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఏంటంటే, ఒకరు ఏంటంటే హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు చనిపోవడం ఏంటి, లేదని అంటే రిటైర్మెంట్ అయిన పీపుల్ వాళ్ళు చనిపోవడం ఏంటి, వాళ్ళ శాశ్వతమైన జీవితాన్ని అక్కడ శాశ్వతం చేసేసుకోవడం ఏంటి. ఇలాంటి చర్య ఎప్పుడు ఎవరు చేయకూడదండి. ఇలాంటి అమానవీయంగా మనుషుల్ని పాయింట్ బ్లాక్ లో పెట్టి కాల్చడం ఏంటి? ఇలాంటి దుశ్చర్యని ఎప్పుడైనా ఖండించాలి మనము. అలాంటి మనుషుల్ని మనకు దొరికితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హర్షించేటట్టు వాళ్ళందరినీ ఉరి తీయాలండి ఖచ్చితంగా. ఇలాంటి చర్యలు అసలు జరగనే జరగకూడదు. జై బోలో భారత్ మాతాకి జై.
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన శాసనసభ్యులు రమేష్ బాబు గారు ఆదేశాల మేరకు మరి ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దుశ్చర్యపై ఈరోజు కాగడాల ప్రదర్శన చేయడం జరిగింది. ఇది ఒక పిరికిబంద చర్యగా మేము చూస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఉంటే డైరెక్ట్ గా చూసుకోవాలి తప్పించి ఈరోజు కాశ్మీర్లో ప్రశాంతమైన ఆర్టికల్ 370 తెచ్చి ప్రశాంతమైన ఎన్నికలు జరిగిన తర్వాత అది తట్టుకోలేక మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు చేస్తున్న ఈ దాడిని ఖండిస్తూ మరి పెందుర్తి నియోజకవర్గం చనిపోయిన 26 మందికి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనిపై తగిన బుద్ధి చెప్తామని మేము తెలుసుకుంటూ ఈ నిరసన కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం అందరూ పాల్గొనాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.